జై శ్రీమన్నారాయణ. ఈ కష్టాల కడలి నుంచి దాటాలనుకున్న మనిషి అటు ఇటు చూసి పక్కనే ఉన్న తాడుతో కట్టబడిన బోటు ఎక్కి, ఆహా, ఇప్పుడు నాకు ఈ కెరటాల వల్ల ఏ విధమైన ప్రమాదం లేదు అనుకుంటాడు. అంటే ఈ బోటు దేనికి ప్రతీక? భగవంతుడు. భగవంతుడిని ఆశ్రయించాక జీవుడు ప్రశాంతంగా ఉంటాడు. నాకేమీ కష్టం లేదు అనుకుని రోజుకొక దేవుణ్ణి రకరకాల పూజలు ఆరాధనలు ఎన్నెన్నో చేస్తూ ఉంటాడు. అయితే ఈ కష్టాలు తప్పుతున్నావా మనిషికి? మనిషి జీవించినంతకాలం కష్టాలు వస్తూనే ఉంటాయి. ఎందుకు నాకే కష్టాలు వస్తున్నాయి అనుకుంటాడు ప్రతివాడు. అలా అనుకుంటూ ఈ కష్టాలు భరించలేక ఇంకా ఏదో ఉంది, ఏదో చెయ్యాలి అని ఆలోచిస్తాడు. Susila Rani Ramanu.